ఎల్బీనగర్ నియోజకవర్గంలోని గడ్డిఅన్నారం డివిజన్ పరిధిలో న్యూ గడ్డిఅన్నారం కాలనీని అభివృద్ధి పనులను మరింత వేగం పుంజుకున్నాయి.
అంతకుముందు ఇందులో పోయేది కదా.
శివగంగా థియేటర్ బ్యాక్ సైడ్ గేట్ నుండి న్యూ గడ్డిఅన్నారం కమ్యూనిటీ హాల్ వరకు సుమారు 25 లక్షల GHMC నిధులతో మంజూరైన సీసీ రోడ్ నిర్మాణ పనులను గడ్డిఅన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి GHMC అధికారులతో కలిసి పర్యవేక్షించారు.
వాటర్ డౌన్ ఇటే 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 ఉంటుంది. ఇటే డౌన్.
డౌన్ అంతా అటే పోతుంది.
అది బయటకు పోతాయి.
నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు.
రైట్, అర్థమైంది. అంటే ఒక రెండు గెనానెట్లు తీస్తా.
రెండు ఉంచుదాం సార్.
తీసేసి ఆ లెవెల్కి వచ్చినాక దాంట్లోకి పోతాయి వాటర్.
ఇప్పుడు ఆ లెవెల్గా పోతున్నాయి కదా, మనం ఒక రెండు వర్షాలు తగ్గించుకో.
అది ఏడకి తీసుకొస్తారు మళ్ళీ తీసుకొచ్చి?
మళ్ళీ ప్రస్తుతానికి అయితే చేస్తున్నారు. మళ్ళీ తీసుకుపోతే అక్కడ అట్లే వెళ్ళిపోవాలి బయటికి.
ఏది?